Hello friends, welcome back to our channel. తెలంగాణలోని వికారాబాద్ జిల్లా పరిగిలో అమానుష ఘటన చోటు చేసుకుంది. తండ్రికి బ్లాక్ ఫంగస్ సోకిందని తెలిసిన ఓ కుమారుడు తండ్రిని ఆసుపత్రిలోనే వదిలేసిన ఘటన జరిగింది. కరోనా నుంచి కోలుకున్న తండ్రి బ్లాక్ ఫంగస్ సోకిందని తెలిసి కొడుకు తండ్రిని పట్టించుకోకుండా వదిలేసిపోయిన ఘటన పలువురిని కంటతడిపెట్టిస్తోంది. బ్లాక్ ఫంగస్ అనేది అంటువ్యాధి కాదని డాక్టర్లు పదే పదే చెబుతున్నారు. కానీ తండ్రికి బ్లాక్ ఫంగస్ లక్షణాలు కనిపించడంతో ఇక తండ్రికి వైద్యం చేయించడం నా వల్ల కాదంటూ తండ్రిని ఆసుపత్రిలోనే వదిలేశాడు. వికారాబాద్ జిల్లాలోని రుకుంపల్లికి చెందిన 63 సంవత్సరాల చంద్రయ్యకు మే 3న కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. దీంతో చంద్రయ్య కొడుకు తాండూరు జిల్లా ఆసుపత్రిలో చేర్పించాడు. అనంతరం కరోనా నుంచి చంద్రయ్య కోలుకున్నాడు. కొడుకు ఇంటికి తీసుకువెళ్ళిపోయారు. కానీ ఆ తర్వాత కొన్ని రోజులకు చంద్రయ్యకు కన్ను, నుదురు మీద బ్లాక్ ఫంగస్ లక్షణాలు కనిపించాయి. దీంతో చంద్రయ్య కొడుకు పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చాడు. తనకు కొడుకు చికిత్స చేయించడానికి తీసుకొచ్చాడని చంద్రయ్య అనుకున్నాడు. అలా తండ్రిని ఓ చోట కూర్చోమని ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ కొడుకు ఇంకా రాకపోవడంతో చంద్రయ్య కొడుకు కోసం ఎదురు చూస్తూ అక్కడే కూర్చుని పడిగాపులు కాచాడు. చంద్రయ్య అక్కడే కూర్చుని ఉండటం చూసిన వైద్య సిబ్బంది విషయం తెలుసుకున్నారు. వెంటనే చంద్రయ్య కొడుక్కి ఫోన్ చేయగా, మేం ఇక అతన్ని చూసుకోలేం, మీరే ఏదోటి చేయండి అని ఫోన్ పెట్టేశాడు. దీంతో వైద్య సిబ్బంది చంద్రయ్యను చికిత్స కోసం వేరే ఆసుపత్రికి తరలించడానికి అంబులెన్స్ను సిద్ధం చేశామని తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.